అందరికీ నమస్కారం గత పదకొండు నెలలు వన్ ఇయర్ దగ్గర దగ్గర అవుతా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి వికోట మండలంలో పద్దెనిమిది పంచాయతీల్లో కూడా వాటర్ సమస్యలు క్షణ జగల ఉండాలి ప్రజలందరూ కూడా వచ్చి అన్న మా పంచాయతీలో వాటర్ సమస్య జాస్తి ఉంది మీరు అట్లా ఆ సమస్య క్లియర్ చేయాలంటే అక్కడున్న సర్పంచ్లు ఎంపీటీసీకి ఫోన్ చేస్తే నేను రిజర్వేషన్ ఇస్తాను మీరు చేయండి అంటే కూటమి ప్రభుత్వం నాయకులు అంటే అందరూ కాదు కొంతమంది అక్కడున్న నాయకులు కుటుంబ ప్రభుత్వ నాయకులు చేర్చి బోర్ లేకుండా దాన్ని అడ్డుకుంటున్నారు మిమ్మల్ని గెలిపించినది ప్రజలు మమ్మల్ని గెలిపించేది ప్రజలే మాది ఇంకా కూడా వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటారు కాబట్టి సర్పంచ్లు ఎంపీటీసీ కావచ్చు జెడ్పీటీసీ కావచ్చు ఎంపీపీగా నేను కావచ్చు మేమంతా ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది కాబట్టి ప్రజల్లో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడిగే సమస్య మేము తీర్చాల్సి తీర్చలసి కొడతారు మీరు కూటమి ప్రభుత్వంలో కొంతమంది ఫోన్ చేసి గోర్లారే వాళ్ళకి బెదిరించేది అదే కాకుండా సర్పంచ్ల్లో బిల్లులు పెట్టకుండా కానిచ్చేది ఎంపీపీ నిధుల్ని రిజర్వేషన్ ఇస్తే దాన్ని రికార్డ్ కాకుండా చేయించేది ఇదంతా కూడా కరెక్ట్ కాదు మీరంతా ఇదంతా మానుకుంటే చాలా బాగుంటుంది ఎందుకు చెప్తున్నానంటే మీరు సూపర్ సిక్స్ హామీ ఇచ్చినారు సూపర్ సిక్స్ హామీ ఇచ్చి ప్రజలంతా కూడా ఏమో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే దీంతో అందరూ కూడా మిమ్మల్ని మంచి మెజార్టీలో గెలిపించినారు మీరు అప్పుడు ఉన్నప్పుడు అట్లున్నప్పుడు ఏం చేయాలంటే ప్రజలకి దగ్గరుండి ఆ సూపర్ సిక్స్ని మీరు ఫాలో చేయాలి అదేపెట్టించి మీరు విలేజ్ల్లో బోర్లు వేయకూడదు కాలువలు క్లీన్ చేయకూడదు ప్లస్ కరెంట్ కంపల్ల లైట్లు వేయకూడదు మా కూటం ప్రభుత్వం వల్ల అంటే ఇది కరెక్ట్ కాదు ఎందుకు చెప్తున్నానంటే మాకు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము అన్ని రకాలుగా అందరికీ సేవ చేసుకోపోయినాం ఈరోజు మీరు మీ ప్రభుత్వం వచ్చిన తక్షణమే మీరు అందరూ కూడా ఏం చెప్తున్నారు వైసీపీ వాళ్ళకి ఏ ఒక్కటి అని చెప్తున్నారు ఇదంతా కూడా కరెక్ట్ కాదు ప్రజలు అందరూ కూడా చూస్తూ ఉంటారు ప్రజల్లో అంతా మీరు ఏమనుకోవద్దండి ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పే టైం వస్తుంది మీరు దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే మా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రజల్ని ఎప్పుడు కూడా మేము ఇబ్బంది పెట్టించే మాకు ఇది లేదు మీరు చాలా ఇబ్బంది పట్టిస్తున్నారు ఈ బోర్ లెక్కకే మీరు ఇంత ఇబ్బంది పట్టిస్తారంటే ఇంకా మీరు ఇంకా ఎన్ని ఎన్ని ఇబ్బంది పట్టిస్తారు అందరూ కూడా చూస్తూ ఉన్నారు దయచేసి ఇవంతా కూడా మానుకోండి ఇంకా ఒకటి గత ప్రభుత్వంలో మేము ఏం చేసినామని కూడా అన్నీ కూడా చెప్తాము ఈ ప్రభుత్వంలో పది నెలల్లో లేదంటే వన్ ఇయర్ నుంచి మీరు ఏం చేస్తామని కూడా అందరూ చూస్తూ ఉన్నారు ఏమే చెరువుల్లో ఎవరిని కూడా మండెత్తినీరు దాన్ని కట్టుకుంటారు వైసీపీ వాళ్ళు ఆపేయండి అనేసి కేసులు పెడతారు అది కాకుండా రోడ్లు ఏమన్నా అంశాలు ఉంటే దాన్ని పెరిగేమంటారు దాన్ని దౌర్జన్యాలు చేస్తూ ఉంటారు అంటే అన్ని రకాలుగా ఎవరన్నా కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నారంటే నన్ను చూస్తా ఉన్నా కూడా అంటే ఈ ఏకవచనంగా మాట్లాడి వాళ్ళని మాట్లాడి వాళ్ళని గలాటి పెట్టి స్టేషన్లు తగ్గి కేసులు అంత పోతూ ఉండారు ప్లస్ ఏ పంచాయతీలో కూడా మట్టి ఎత్తే కూడా ఇడుస్తూ ఉండలే అంటే గత ప్రభుత్వంలో మేము అన్ని రకాలుగా మట్టి కానీ వాళ్ళ ఇంటి పోయి మేము అడ్డుకుంటాం అంటే మీకు ఏం కావాలో అమ్మా అమ్మ ఏం కావాలో మేము చేస్తాం మేము ముందు అన్ని రకాలుగా చేస్తున్నాము మీరు అందరూ కూడా దయచేసి కూటం ప్రభుత్వ నాయకులకు అందరూ కూడా చెప్తూ ఉన్నాము దయచేసి గత ఇంకా మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ మా పదవి అనేది ఉండదు ఖచ్చితంగా మమ్మల్ని ఎవరు కూడా మీరు అడ్డుకుంటే బాగుండదు మేము ఇది కూడా కలెక్టర్ గారి కూడా దృష్టికి కూడా తీసుకుపోతాం అదే విధంగా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం సిఓ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం ఇక్కడున్న లోకల్ ఉన్న మన సీఏ గారి దృష్టి కూడా తీసుకోపోతాం మేము ఎవరిని కూడా వదిలిపెట్టము ప్రజలకు కూడా మీరు ఇబ్బంది పట్టకుండా మీరు ఇచ్చిండే సూపర్ సిక్స్ హామీల్ని దాన్ని నెరవేయండి మీరు గొప్ప వాళ్ళు అనుకుంటారు ఆ రోజు ఇంటింటికి అసలు మా ఇంటి దాకా వచ్చినారు కుటుంబ ప్రభుత్వం వాళ్ళు మా ఇంటి దాకా వచ్చాన ఈ ఓటీపీ చెప్తే నీకు సూపర్ సిక్స్ వస్తుందండి నేను ఓటీపీ నెంబర్ కూడా చెప్పినా వాళ్ళ వాళ్ళు మనం లేకుండా వచ్చినారే ఇంక చెప్తామని చెప్తే ఆ సూపర్ సిప్ ఓటు కూడా ఆయన మీరు ఫస్ట్ ఆ సూపర్ సిక్స్ నెరవేర్చి మీరు ప్రజలు లేకపోండా లేదంటే ప్రజలు లేకపోతే మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారో మీరు ఏం భయపడొద్దండా మేమేం చెప్పేదంటే మమ్మల్ని ఎవరిని కూడా బెదిరియకుండా బోర్లారేవాడిని బెదిరించి అంత కకృతి పడుతుండారంటే మీరు ఇంకా దీని దీనికంటే ఇంకెంత దిగజారితారని మాకు తెల్ల ఆల్రెడీ అందరూ తెలుసుకుంటా ఉన్నారు ప్రజలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు దయచేసి వీటి అంతా కూటం కూటమి ప్రభుత్వము అందరికీ మీకు ఎందుకు చెప్తున్నా మీరు జనాలు సేవ్ చేయండి ఓట్లు వేసినారు జనాలు సేవ్ చేయండి మంచి చేయండి ఇంకా నెక్స్ట్ లోకల్ బాడీ వస్తే తెలుస్తుంది ఏమనేసి మేము ఒకటే కోరుకుంటున్నాం ప్రజల్ని మొత్తం దయచేసి ఇబ్బంది పట్టించదడా ఇక్కడున్న సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసులు కావచ్చు అన్ని పంచాయతీల్లో ఎక్కడ వాటర్ సమస్య ఉన్నా కూడా నేను రిజర్వేషన్ ఇస్తాను జడ్పీ నిధుల్లో కూడా రిజర్వేషన్ ఇస్తారు ఆల్రెడీ జెడ్పీ ఫండ్స్ కూడా నిధులు రిజర్వేషన్ ఇచ్చి బోర్లు అర్థం లేకపోతే దాన్ని కూడా అడ్డుకుంటారు అది కూడా కరెక్ట్ కాదు నేను ఒక్కటే చెప్తున్నా ప్రజలకు ఇబ్బంది పడితే మేము యాటికన్నా తెగిస్తాం యాటికన్నా వస్తాం రోడ్ల ధర్నా చేస్తాం అన్ని రకాల ఇబ్బంది మీరు చాలా ఇబ్బంది పడతారో వీటిలంతా మానుకోండా ప్రజలకు సేవ చేయకుండా మీకు ఏమి కావాలనో మా సపోర్ట్ కూడా ఉంటుంది మా సర్పంచుల సపోర్ట్ ఉంటుంది ఎంపీటీసీ సపోర్ట్ ఉంటుంది నా సపోర్ట్ ఉంటుంది అదే కా అదే కాకుండా మీరు ఏం చేస్తున్నారు మా సర్పంచ్లని ఎంపీటీసులని పక్కతో చేసి మీరు వైసీపీ పోలే రాకూడదు మేమే చేయాలనే పద్ధతి మీరు మానుకుంటే చాలా బాగుంటుంది ఈ రోజు ఇట్లా చేస్తూ ఉంటే రేపు ఇదే పరిస్థితి ఉంటుంది మీకే ఇదే జరుగుతుంది మేము వద్దంటే కూడా వాళ్ళు కావాల్సి స్టార్ట్ చేస్తారు ఆ రోజు మీకు ఈ ఈరోజు ఏం చేస్తారో అది వన్ టూ డబ్బులు ఉంటుంది అంతా మానకుండా దయచేసి ప్రజలకు సేవ చేయండి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్లకి ఎంపీటీలకి నాయకు మహేసభులు కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా తీసుకుంటున్నాను